నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips. రోజు కూడా అండి మన ఛానల్లో మనం వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము.
అలాగే ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, నిజంగా మనందరము అండి మన తలరాత మారుతుందా లేదా అని ఎదురు చూస్తూ ఉంటాం. అలాంటి తలరాతను మార్చుకోవడానికి ఎన్నో రకాల పరిహారాలు చేస్తూ ఉంటాం. అలాంటిది ఈరోజు చూడబోయే ఈ పరిహారం అంటే నిజంగా ఒకళ్ళు చేసి మాకు మంచి రిజల్ట్ వచ్చిందా అక్క అని చెప్పి తను చెప్పడం వల్ల అది అలాగే మనం చాలామందికి కూడా షేర్ చేయడం అనేది జరిగింది. అలా ఒక్క రోజులోనే నా తలరాత అనేది ఈ పరిహారం చేయడం వల్ల నాకు ఇలాంటి ఒక రిజల్ట్ వచ్చింది అని చెప్పి తను చెప్పడం వల్లే నేను ఈరోజు మీ అందరికీ ఈ వీడియో తెలియజేస్తున్నానండి. ఇంకా ఆ పరిహారం ఏంటి, మన తలరాతను మార్చుకోవాలి అని అంటే ఈరోజు మనం ఏం చేయాలి అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మీ అందరికీ ఇంకొక విషయం కూడా అండి, నా ఫ్రెండు ఎన్నో సంవత్సరాల నుంచి ఒక సమస్యలో ఉందండి. అంటే భార్యాభర్తల మధ్య గొడవలు, చాలా వరకు కూడా చికాకులతో ఉన్న కుటుంబం అనేది ఈరోజు చాలా వరకు సంతోషంగా ఉన్నాము అక్క అని చెప్పి ఆవిడ మాకు ఒక గురువు గారిని పరిచయం చేసింది. ఆ గురువు గారు ఎవరో కాదండి, ఆయన పేరు సుబ్రహ్మణ్యరాజు గారు. ఆయన phone number nine three four seven two nine double three seven five అండి. మీకు కూడా ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా, అంటే భార్యాభర్తల సమస్యలు, పెళ్లి సమస్యలు, విద్య, ఉద్యోగం, ప్రేమ లాంటివి మాత్రమే కాకుండా స్త్రీ పురుష వశీకరణ కూడా చేస్తూ ఉంటారండి. మీరు ఒక్కసారి ఈయనకి కాల్ చేసి చూడండి, మీకే తెలుస్తుంది గురువుగారు ఇచ్చే పరిష్కారాలు అనేవి ఎలా ఉంటాయి అనేది. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. ఎప్పుడు కూడా అండి మనం అనుకుంటూ ఉంటాం, మన తలరాత ఇంతేనా, మన తలరాత మారనే మారదా, ఎంతోమంది సంతోషంగా ఉన్నారు, వాళ్ళందరికీ కూడా జరుగుతున్నాయి అన్ని విషయాలు, మాకు మటుకు జరగటం లేదు అని చెప్పి ఎంతోమంది బాధ బాధపడుతూ ఉంటామండి. అలాంటిది ఈరోజు ఈ పరిహారాన్ని ఖచ్చితంగా మీరు చేసి చూడండి ఫ్రెండ్స్. ఎవరైతే కనుక ఇన్ని రోజుల నుంచే బాధపడుతూ ఉన్నారో, మా మన జీవితం మారదు అని చెప్పి అనుకుంటూ ఉన్నారో అలాంటి వాళ్ళందరికీ కూడా ఈ వీడియో చాలా వరకు కూడా ఉపయోగపడుతుందండి. నిజంగా అండి, ఇంతకుముందు ఒక ఒక వీడియోలో మనం ఇలా తెలియచేసామన్నమాట. తెలియచేసినప్పుడు ఎంతోమంది ఉపయోగించి మంచి రిజల్ట్ అనేది దొరికిందక్క అని. నిజంగా అండి ఈ పరిహారాన్ని మనం వంటగదిలో కనుక వంటగదిలో ఈ రోజే మనం ఇలా చేస్తే, అంటే ఎప్పుడైనా సరే చేయొచ్చండి ఈ పరిహారాన్ని. ఈరోజు మీరు చూస్తున్నారు, ఈరోజు ఆదివారం కాబట్టి ఈరోజు చూస్తున్నాము అనుకున్న వాళ్ళు ఈ రోజైనా చేయొచ్చు. లేదంటే కనుక మీరు ఎప్పుడు చూస్తే అప్పుడు చేయొచ్చు. లేదంటే కనుక పర్టికులర్గా మనకి ఖచ్చితమైన రిజల్ట్ అనేది వెంటనే దొరకాలి అని అంటే కనుక మీరు బ్రహ్మ ముహూర్తంలో లేసి చేస్తే కనుక ఎలాంటి ఒక పరిహారమైనా కూడా అండి బ్రహ్మ ముహూర్తంలో చేస్తే వెంటనే రిజల్ట్ వెంటనే రిజల్ట్ అనేది కనిపిస్తుంది అనడానికి సందేహమే లేదండి. మామూలు టైంలో చేసేదానికంటే ఇలాంటి బా టైంలో చేస్తే ఖచ్చితంగా రిజల్ట్ కనిపిస్తుంది. అలాంటిది ఒక బ్రహ్మముహూర్తంలో కుదరదు అక్క నాకు అనుకున్న వాళ్ళు, లెగలేని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక మీరు శుక్రవారం పూట శుక్ర హోరా సమయంలో, అంటే అండి హోరా సమయం అనేది మనకి శుక్రవారం కానీ మిగతా రోజుల్లో ఎప్పుడైనా కూడా హోరా సమయం అనేది ఆ రోజులను బట్టి మారుతూ ఉంటుంది. శుక్రవారం నాడు వచ్చే శుక్రహోరా సమయం అనేది మూడు సమయాలలో వస్తుందండి. అది ఉదయం ఆరు గంటల నుంచి ఏడు గంటల వరకు, మధ్యాహ్నం ఒంటి గంట నుంచి రెండు గంటల వరకు, రాత్రి ఎనిమిది గంటల నుంచి తొమ్మిది గంటల వరకు. ఈ సమయంలో కనుక మీరు చేస్తే నిజంగా అండి మంచి ఒక ఆర్థిక ఇబ్బందులు, మీరు ఏదైతే కనుక తలరాత ఇంతవరకు చాలా పేదరికాన్ని అనుభవిస్తున్నామని అనుకున్న వాళ్ళు కూడా మంచి ఒక స్థాయికి వచ్చారండి. ఇలాంటి రిజల్ట్ చూ రిజల్ట్ని చే చూసారనమాట. మీరు కూడా అలాగ ఒక నమ్మకంతో చేయండి ఫ్రెండ్స్. నిజంగా నాకు ఒక్క రోజులైనా మంచి రిజల్ట్ కనిపించింది అక్క అని చెప్పి ఒక ఆవిడ నాకు చెప్పినప్పుడు చాలా ఆశ్చర్యం అనిపించిందండి. అంటే ఆ రోజు రాత్రే తను ఈ పరిహారాన్ని చేసిందంటండి. చేసేసరికి నాకు ఈ పరిహారాన్ని చేశాను, నాకు పొద్దున్నే మార్నింగ్ కల్లా నాకు రిజల్ట్ కనిపించింది అని. నిజంగా అంత శక్తివంతమైన పరిహారం అండి. ఇంకా ఆ పరిహారానికి కావలసిన వస్తువులు ఏంటి అనేది చూద్దాం. మీరు ఒక గాజు బౌల్ తీసుకోండి ఫ్రెండ్స్. గాజు బౌలే తీసుకోవాలి. మామూలుగా ప్లాస్టిక్ కానీ స్టీల్ కానీ ఇంకా ఎలాంటివైనా సరే మీరు తీసుకోకూడదు. గా గాజు బౌల్ మాత్రమే తీసుకోవాలండి. అలాంటి గాజు బౌల్లో మీరు ఏం చేస్తారంటే కొంచెం అండి, కొంచెం ఒక రెండు గుప్పెళ్ళ బియ్యాన్ని ఫస్ట్ ఆ గాజు బౌల్లో పోయాలండి. బియ్యాన్ని పోసి ఆ తర్వాత మన వంటగదిలో ఉండే దినుసులండి అన్నీ కూడా బిర్యానీకి బిర్యానీ మసాలా దినుసులు మనం ఉపయోగిస్తూ ఉంటాం కదా, అలాగా బిర్యానీ ఆకుని ఒకటి వేయి పెట్టాలి. ఆ తర్వాత మనకి మన దగ్గర ఉన్న లవంగాలండి, మన దగ్గర కొంచెం లవంగాలు, మీ దగ్గర ఒక ఐదు కానీ ఏడు కానీ ఎన్ని లవంగాలు ఉంటే అన్ని లవంగాలని అందులో వేయండి. కొంచెం దాచిన చెక్కన వేయండి. ఆ తర్వాత స్టార్ ఉంటుంది కదా, ఆ మసాలా దినుసుల్లో ఉంటుంది కదా స్టార్, ఆ స్టార్ని కూడా ఒకటి పెట్టండి. ఆ తర్వాత కొంచెం కాయిన్స్ అండి, మీ దగ్గర రూపాయి నోటు ఉన్నా సరే ఒక పది రూపాయల నోటు అయినా సరే పెట్టచ్చు. లేదంటే రూపాయి నోటు కంటే కాయిన్స్కి చాలా విలువ ఎక్కువ అండి. అందువల్ల కాయిన్స్ మీరు ఒక రెండు కానీ మూడు కా మూడు కానీ ఎన్నైనా సరే మీరు పెట్టచ్చు. ఇట్లాగా ఈ బియ్యాన్ని తీసుకొని గాజు బౌల్లో ఈ వస్తువులను పెట్టి మీరు ఏం చేస్తారు అని అంటే రాత్రి పడుకునే ముందు హోరా సమయంలో మీరు ఈ పరిహారాన్ని మీరు పూజ గదిలో వెళ్ళొచ్చు, వెళ్ళగలము అని అనుకున్న వాళ్ళు పూజ గదిలో నుంచైనా సరే మనం చేసుకొని ఆ తర్వాత రాత్రిపూట ఈ పరిహా పరిహారం చేసిన ఈ బౌల్ని మనం వంటగదిలోకి తీసుకొచ్చి మనం వంటగది పక్కన అంటే స్టవ్కి పక్కన ఈశాన్య మూల ఉంటుంది కదా, ఆ పక్కన కల్లుప్పు ఉంటుంది. కల్లుప్పుని మనం ఒక జాడీలో పెట్టి వాడుతూ ఉంటాం. ఆ కల్లుప్పుకి పెట్టిన దగ్గరే మూలకి మూత పెట్టకుండా అట్లాగే ఓపెన్లోనే పెట్టాలండి. కానీ ఇది ఎవరికి కనిపించకుండా పెట్టుకోండి. ఎవరైనా సరే చూస్తే మన ఇంటికి ఎవరైనా వస్తారు బయట వాళ్ళు, చూడంగానే అందరూ అడుగుతూ ఉంటారు. దిష్టి అనేది తగలడానికి మన్ ఇలాంటి ఒక విషయం కూడా మనకి ఒక దిష్టి అని కూడా చెప్పవచ్చు. ఓ వాళ్ళు ఇంత గొప్పగా ఉన్నారు అని అంటే ఇలాంటి విషయాలు చేస్తున్నారేమో అని చెప్పి ఒక దిష్టి అనేది తగలకుండా ఉండాలి అని అంటే కనుక మీరు తెలియకుండా కొంచెం హైట్గా ఏదైనా షెల్ఫ్ లాంటిది ఏదైనా ఉంటే కనుక హైట్గా ఒక మూలన పెట్టండి. ఎవరికీ తెలియకుండా ఉండే ఒక రహస్యం అండి ఇది. నిజంగా చాలా ధనవంతులు అవ్వడానికైనా సరే ఒక పరిస్థితిని బట్టి మనం ఒక పేదరికానికి వెళ్ళాలి అని అన్నా కూడా చిన్న చిన్న విషయాలు చాలండి. అందువల్ల మన నమ్మకం మన మన నమ్మకమే మన చిన్న విషయాలను చేసినా కూడా పెద్ద స్థాయికి తీసుకువెళ్ళడానికి అవకాశంగా మారుతుంది. అందువల్ల మీరు ఒక్కసారి ఈ రోజే చేసి చూడండి. అక్క మేము నాన్ వెజ్ తినేసామని అనుకున్నాము అనుకు అనుకుంటున్న వాళ్ళైనా సరే, లేదంటే పీరియడ్స్లో ఉన్నామని అనుకున్న వాళ్ళైనా సరే, అలాంటి సమయంలో కాకుండా మీరు మామూలుగా చక్కగా పొద్దున్నే లేవగానే స్నానం అయి చేసేసి నీట్గా చేసుకోండి ఫ్రెండ్స్. మంచి మంచి రిజల్ట్ అనేది మీకు కనిపిస్తుందండి. ఇంకా అలా పెట్టిన ఆ బౌల్ని మీరు మళ్ళీ కూడా ఒక వన్ ఒక వన్ మంత్ వరకు కూడా అలాగే ఉంచేసేయండి. ఇంకా ఆ తర్వాత వన్ మంత్ తర్వాత వాటిల్లో ఉన్న ఆ బియ్యాన్ని మీరు బయట పారేయకుండా బయట ఎక్కడైనా సరే పక్షులకి మీరు డస్ట్బిన్లో పడేయకండి. పక్షులకి మటుకు ఆ బియ్యాన్ని ఆ దినుసులన్నీ వేసేసి మీరు ఈ బిర్యానీ ఆకు కానీ ఇవి చా దాచిన చెక్క ఇవి వేసాం కదా, అది మామూలుగా మీరు డస్ట్బిన్లో అయినా సరే పడేసేయచ్చండి. ఒకసారి ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్, మీకే తెలుస్తుంది రిజల్ట్ అనేది ఎలా ఉంటుంది అనేది. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. జై వరాహి.